మనకు బీఆర్ఎస్ మేనిఫెస్టో ఏదైతే విడుదల చేశారో దీనికి సంబంధించి రాజకీయ విశ్లేషకులు మనతో పాటు అందుబాటులో ఉన్నారు. దీనిపై స్పందించడానికి అంది సత్యం గారు, వీరితో పాటుగా బండారు రామ్మోహన్ గారు. వీరి స్పందన బీఆర్ఎస్ మేనిఫెస్టోకి సంబంధించి వీరి స్పందన ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అంది సత్యం గారు, సార్ నమస్తే.
నమస్తే.
చెప్పండి సార్, బీఆర్ఎస్ మేనిఫెస్టో అయితే విడుదల చేశారు, దీనిపైన మీ స్పందన ఏ విధంగా ఉంది?
నాలుగున్నర సంవత్సరాలు ఏ పార్టీ పాలసీ ఏ విధంగా ఉన్నా ఎలక్షన్ మేనిఫెస్టోలో సహజంగానే వెల్ఫేర్ స్కీమ్స్ ఉండటం అనేది సహజం. తీవ్రంగా ఈ వెల్ఫేర్ యాక్టివిటీస్ అని అనేటువంటి వాటిని వ్యతిరేకిస్తున్నట్టు మాట్లాడినప్పటికి కూడా ఎలక్షన్కి వచ్చేవారిసరికి వెల్ఫేర్ స్కీమ్స్ అనౌన్స్ చేయక తప్పడం లేదు. అట్లనే వెల్ఫేర్ స్కీమ్స్ అనుకూలంగా నేను ఒక పొలిటికల్ ఎకానమీ ఎనలిస్ట్గా వాటిని సపోర్ట్ చేస్తా. ఎందుకంటే ఇవాళ మార్కెట్ ఎకానమీ వచ్చింది. వచ్చిన తర్వాత మార్కెట్లో ఉండే బెనిఫిట్స్ అన్ని రిచ్ క్లాసు పోతున్నాయి. బాటమ్ లెవెల్ ఉన్నటువంటి ప్రజలకు ఎట్లాగో మార్కెట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ రావట్లేదు. ఈ పేరునైనా రాజకీయ పార్టీలు, అధికారంలోకి వచ్చేటువంటి ప్రభుత్వాలు ఈ మేని మేనిఫెస్టోని విడుదల చేసి ఇవాళ ప్రజలకు కొనుగోలు శక్తి పెంచడానికి ఇవి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా Telangana లాంటి రైతు బంధు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. ఒక్క అమెరికాలో అయిన ఖర్చులో యాభై శాతం సబ్సిడీ భరిస్తుంది అమెరికన్ గవర్నమెంట్ అమెరికా రైతులకు. అయినా వ్యవసాయం ఇష్టం లేక రైతుల సంఖ్య అరవై లక్షల నుంచి ఇరవై లక్షలు తగ్గిపోయింది. ఇక్కడ Telangana లో మన వ్యవసాయం నిలబెట్టుకోవటానికి దీన్ని రైతు బంధుని వెల్ఫేర్ యాక్టివిటీ అనటానికి కూడా లేదు. ఇది ఇన్పుట్ ఇన్ ప్రొడక్షన్, ఖచ్చితంగా ఇది ఉత్పాదకంగా ఉపయోగపడుతుంది. కాబట్టి రైతు బంధు పదివేల నుంచి పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదహారు వేలు పెంచుతామని ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. ఐదేళ్లలో పదహారు వేలు అవుతుంది అని. కాబట్టి సంవత్సరానికి వెయ్యి చొప్పున పెరిగితే పదహారు వేలు అవుతుంది ఐదేళ్లు ముగించే వరకల్లా. ఖచ్చితంగా వ్యవసాయ ఉత్పత్తికి ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే రైతులకు గిట్టుబాటు ధర అమలు చేసే దగ్గర ప్రభుత్వం బాధ్యత తీసుకోలేకపోతుంది, ప్రైవేటు వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. అక్కడ గ్యారెంటీ లేదు కాబట్టి ఇక్కడైనా రైతులను ప్రొటెక్ట్ చేయడానికి ఖచ్చితంగా రైతు బంధు పెంచడం అనేది అవసరం. తర్వాత రెండో అంశం, ఇవాళ అట్లాగే ఆ ఈ ఇచ్చేటువంటి మహిళలకు ఇచ్చేటువంటి రెండు వేల నుంచి మూడు వేలకు పెంచుతాం అంటున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ పర్చేజింగ్ కెపాసిటీని, తర్వాత నిన్నగాక మొన్న చూసాం ఆకలి సూచిలో మన దేశం దిగజారిందని, ఈ పదేళ్లలో మరొక పది పాయింట్లు దిగజారిందని. అంటే పంట పండిస్తున్నాం, జీడిపి పెరుగుతుంది అంటున్నాం, కానీ ప్రజల ఆకలి సూచి మాత్రం పెరుగుతూ ఉంది. దీన్ని మీట్ కావటానికి, పోషకాహారం లభించడానికి ఖచ్చితంగా నెలకు రెండు వేల నుంచి మూడు వేలు పెంచడం కూడా అవసరమే. తర్వాత ఇవాళ అన్నిటికీ మించి ఇవాళ వ్యవసాయ ఉత్పత్తిలో మార్పు వస్తే దాంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఈజీగా అగ్రికల్చర్ లేబర్కు, దాంట్లో పనిచేసేటువంటి వర్కర్స్కు బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది రైతులతో పాటు. మరెక్కడైనా ఐటీల్లో ఇంకొక దగ్గర బెనిఫిట్స్ వస్తే పెనట్రేట్ అవుతాయో కాదో కానీ వ్యవసాయ రంగంలో వచ్చేటువంటి బెనిఫిట్స్ ఖచ్చితంగా బాటమ్ లెవెల్కు పెనట్రేట్ అవుతాయి. అట్లాగే ఇవాళ ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ఏదైనా బై ఇయర్ వైజ్ పెరుగుకుంటా పోతాయని చెప్పేసి అనౌన్స్ చేశారు. ఇది చాలా మంచి పరిణామం. ఒక్కపాలే ఓట్ల కోసం పదివేల నుంచి పదహారు వేలు అనకుండా ఎవ్రీ ఇయర్ ఇవి ఇంక్రీజ్ అవుతాయని చెప్పేసి చెప్పారు. అట్లాగే అగ్రహంలో ఉన్నటువంటి పేదలకు నూట పంతొమ్మిది గురుకుల పాఠశాలలు పెడతామంటున్నారు. తర్వాత ఇంకొకటి కూడా చేసి ఉంటే బాగుండేది, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టుంటే బాగుండేది. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ మరి అక్రిడేషన్ ఉన్నటువంటి వాటికైనా ఫీజు రియంబర్స్మెంట్ పెడితే అది నెమ్మదిగా నెమ్మదిగా అందరికి వర్తించేటువంటి అవకాశం ఉంది. అక్రిడేషన్కి విద్యా సంస్థలు పోయే అవకాశం ఉంది. దానివలన విద్యా సంస్థల యొక్క క్వాలిటీ పెరిగేటువంటి అవకాశం ఉంది. అందుకని ఇవాళ బీఆర్ఎస్ మేనిఫెస్టో కానీ లేదా మరేదైనా పార్టీ మేనిఫెస్టో కానీ అమలు చేయదగ్గగానా అని ఎవరికైనా అనుమానం రావచ్చు. అమలు చేయొచ్చు. ఎందుకు చేయొచ్చు అంటే ఎవ్రీ ఇయర్ కేంద్ర బడ్జెట్ కానీ రాష్ట్ర బడ్జెట్ కానీ తెలంగాణ బడ్జెట్ కానీ టెన్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ అవుతూ పోతున్నాయి అవుట్లే. అవి అప్పులు చేస్తారా, రెవెన్యూ పెంచుతారా, ఏదో విధంగా మొత్తం మీద టెన్ పర్సెంటేజ్ ఎక్కువ ఖర్చు చేస్తూ పోతున్నారు. మన తెలంగాణ బడ్జెట్ రెండు లక్షల తొంభై వేల కోట్లుంటే మరొక ఇరవై తొమ్మిది వేల కోట్లు నెక్స్ట్ ఇయర్ బడ్జెట్లు పెంచితే ఆ ఇరవై తొమ్మిది వేల కోట్లతోటి ఇవాళ కొత్తగా ఏదైతే ఆ హామీ ఇస్తున్నారో ఆ పథకాలన్నీ కూడా అమలు చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీటన్నిటిని అమలు చేయాలి. ప్రజలకు రాజకీయ పార్టీలు పోటీపడి ఈ ప్రణాళికలు ప్రకటిస్తూ ఉంటే నాకు సంతోషంగా ఉంది. ఓట్ల కోసమైనా లేదా ప్రభుత్వం అధికారాలు రావటమైనా కనీసం ఈ పేరు మీద ప్రజలకు బెనిఫిట్ చేస్తా ఉన్నారు. ప్రజలు కూడా ఎలక్షన్ మేనిఫెస్టోని అమలు జరుగుతున్నటువంటి నమ్మకంతో ఓటింగ్ చేస్తే మంచిగా ఉంటుంది. ప్రైవేటుగా ఓటుకు నాలుగు వేలు ఐదు వేలు అవి తీసుకుని ఓటు చేస్తే ఈ కోరికలు తీరవు. ప్ర ప్రభుత్వాల మీద ప్రెజర్ పెంచలేరు. కాబట్టి హామీలు అమలు చేయాలంటే ప్రజలు నీతివంతంగా ఓటు చేస్తే ఆ విధంగా అమలు చేసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో దరిదాపు గతంలో అమలు చేసిన పథకాలన్నింటినీ కూడా ఇంక్రీజ్ చేస్తూ మేనిఫెస్టోని ప్రకటించారు. ఎందుకో కానీ మహిళలకు ఇచ్చే సహాయం పెంచుతామన్నారు. కానీ మరి కర్ణాటకలో బాగా పాపులర్ అయినటువంటి ఆ ఉచిత ప్రయాణం అటువంటిది, అమలు చేయలేదు. కానీ మరి ఆయన కన్సెషన్ ఇస్తారు ఇస్తుండొచ్చు. ఏదేమైనా మొత్తం మీద ఇవాళ రాజకీయ పార్టీలు ముఖ్యంగా బీఆర్ఎస్ ఈ విధంగా మరింత ప్రజా అనుకూల మేనిఫెస్టో ప్రకటించడం అనేది ఒక ఎకనామిక్ స్టూడెంట్గా ఖచ్చితంగా నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఇది మిగతా వాళ్ళు కూడా పోటీ పడేందుకు దారితీస్తుందని నాకున్నటువంటి నమ్మకం. ఇలా పోటీ పడితేనే ప్రజల సంక్షేమం పెరుగుతుంది. అలా పెరిగితేనే ఇవాళ ఉన్నటువంటి స్టాగ్నేషన్లో ఉన్నటువంటి ఎకానమీలో కొనుగోలు శక్తి పెరగడానికి ఉపయోగపడుతుంది. చాలా మంది ఆ, ఉచితాలు అంటారు. ఇలా ఉచితం ఒకటి అర ఉచితం ఉన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో వెల్త్ అంతా కాన్సన్ట్రేషన్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇది అవసరమైనటువంటి ఖచ్చితంగా ప్రజలకు ఇవి అనుకూలమైనటువంటి విధానాలు అవలంబిస్తే మంచిగా ఉండేది. కానీ మార్కెట్లో మేము అనుకూలంగా చేస్తామంటే ప్రభుత్వం చేతిలో మార్కెట్ లేదు. అసలు కేంద్ర ప్రభుత్వం చేతుల్లో మార్కెట్ లేదు. రాష్ట్ర ప్రభుత్వంలో మార్కెట్ని అదుపు చేసేటువంటి శక్తి ఎక్కడుంది? డీజిల్ ధరలు కానీ, పెట్రోల్ ధరలు కానీ, రోజువారీ కూరగాయల ధరలు కానీ, ఇటు పప్పు ఉప్పుల ధరలు కానీ ఇవన్నీ కంట్రోల్ చేయలేకపోతుంది. ఎందుకంటే వాటి ఓపెన్ మార్కెట్ నిర్ణయిస్తుంది. అక్కడ సహాయం చేయలేకపోయినా ఈ రూపంలో సహాయం చేస్తే ప్రజలకు కొంతలో కొంత మేరకైనా రిలీఫ్ ఇస్తుంది. ఇది మంచి పరిణామం అనేది నాకున్నటువంటి అభిప్రాయం.